స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి ఘన నివాళులర్పించిన రాజంపేట టీడీపీ కుటుంబ సభ్యులు. తెలుగుదేశం వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నవరస నటరత్న నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చంగల్ రాయుడు ఆదేశాల మేరకు గురువారం నాడు రాజంపేట పట్టణంలోని బైపాస్ రోడ్డు నందు గల ఎన్టీ రామారావు గారి విగ్రహానికి రాజంపేట పట్టణ, మండల టీడీపీ కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ గారి అభిమానులు కలిసి పాలాభిషేకం చేసి, గజమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం రాజంపేట పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
అలాగే ఉదయం 11 గంటల నుండి ఎన్టీ రామారావు గారి విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి doctor Chennuru Sudhakar, legal cell parliament అధ్యక్షుడు లక్ష్మీనారాయణ, మాజీ పట్టణ అధ్యక్షుడు తరిగోపుల సంజీవరావు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు సన్నపనేని బాపనాయ నాయుడు, పొన్నూరి కొండయ్య నాయుడు, బాసినేని వెంకటేశ్వర్లు నాయుడు, పట్టణ అధ్యక్షుడు దగ్గుపాటి సుబ్రహ్మణ్యం నాయుడు, మండల పార్టీ అధ్యక్షుడు గన్నే సుబ్బనరసయ్య నాయుడు, దియల వెంకటరమణ, పార్లమెంట్ అధికార ప్రతినిధి అద్దేపల్లి ప్రతాప్ రాజు, పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు కె.ఆర్. అనసూయదేవి, జిల్లా మాజీ అధ్యక్షుడు పత్తిపాటి కుసుమకుమారి, మేడికొండ రవి, ఎడిమడకల కుమార్, మాజీ కౌన్సిలర్లు గుగిళ్ల చంద్రమౌళి, మనుబోలు వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి మండెం అబూబకర్, మండల ప్రధాన కార్యదర్శి చెప్పలి కేశవ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కొల్లి రెడ్డయ్య నాయుడు, మిరియాల నాగజ్యోతి, తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Revuri Narasimha, parliament organising secretary Kovuru Subrahmanyam Naidu, unit ఇన్ఛార్జీలు దగ్గుపాటి వెంకటేశ్వర్లు, రామ్ గోవిందరాజు, జనార్దన్ రాజు, విజయరామరాజు, మల్లెల సురేంద్ర, టెక్స్మో మల్లికార్జున నాయుడు, దగ్గుపాటి రవి, తేజాల ఆనంద్, చేరి బాలాజీ, నీలి చంగారావు, పత్తిపాటి రవి, నీలి రవీంద్ర, ఓబిలి మల్లికార్జున రెడ్డి, లక్ష్మీనరసరాజు, వెంకటరాజు, రాజేంద్ర, సురేష్ ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు, ఎన్టీఆర్ గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియోజకవర్గ స్థాయి నాయకులందరూ, ప్రజలందరూ పెద్ద ఎత్తున 28వ స్వర్గీయ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఇచ్చేసిన నాయకులందరికీ నా నమస్సులు. ఈరోజు స్వర్గీయ యుగ పురుషుడు, ఈ సంక్షేమానికి నాంది పలికినటువంటి ప్రదాత, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ రామారావు గారు 1982లో మార్చి 29న తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థిక అసమానతలు, సామాజిక న్యాయం జరగాలని చెప్పని, సాంఘిక దురాచారాలు కూడా పోవాలని చెప్పని, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, అందరికి కూడా సమానమైన హక్కులు కలగాలని ప్రభుత్వం యొక్క ఫలాలు ప్రతి లాస్ట్ మైల్ వరకు కూడా రావాలని చెప్పనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. 32,000 కిలోమీటర్లు ఆయన ప్రయాణం చేసి ఈ ప్రజల ప్రభంజనంలో 9 నెలల్లోనే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం స్వర్గీయ రామారావు గారి పరిపాలనలో ఈ యొక్క వికేంద్రీకరణ, పరిపాలన వికేంద్రీకరణ జరగటం, తర్వాత మండల వ్యవస్థ రావటం, స్త్రీలు కూడా హక్కు సమాన హక్కు కల్పించటం, ఇవన్నీ కూడా ఏర్పాటు జరిగింది. ఆయన తెలుగుదేశం తెలంగాణలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పర్యటించిన సందర్భంగా తెలంగాణలో అందరూ కూడా గంజి కేంద్రాలుగా ఉండేటటువంటి పరిస్థితుల్లో అప్పుడుండే పరిస్థితులు చూసి ఆయన చలించి నా ప్రజలందరూ కూడా సన్న బియ్యం అన్నం కూడా తినాలని చెప్పనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా ఆర్థిక భారం పడ్డా కూడా 2 రూపాయలు కేజీ కిలో బియ్యము ఏర్పాటు చేయటం జరిగింది. తర్వాత పేదన్నలకు ఒక గూడు ఉండాలని చెప్పనేటటువంటి ఉద్దేశంతో ఆయన అందరికి కూడా ఒక ఇల్లు ఏర్పాటు చేయటం జరిగింది. ప్రజలందరూ కూడా వస్త్రాలు సంపూర్ణంగా ధరించాలని జనతా వస్త్రాలు కూడా ఆయన ఏర్పాటు చేయటం జరిగింది. ఆ యొక్క తెలుగుదేశం స్వర్గీయ రామారావు గారి పరిపాలన ఎంతో చాలా చక్కగా పరిపాలన జరుగుతూ ఉండే సందర్భం. అటువంటిది ఆ హైరార్కీని మన యొక్క స్వర్గీయ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలనలో దాన్ని కొనసాగిస్తూ మనం ఆత్మ గౌరవాన్ని కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలని చెప్పనేటటువంటి ప్రజలు నడిపిస్తూ ఈ యొక్క సైబరాబాదు అనేటటువంటిది కూడా IT విప్లవాత్మకంగా ఏర్పాటు చేసి ప్రపంచ ఖ్యాతి కల్పించినటువంటి తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్యనే మన లోకేష్ గారు పాదయాత్రలో ప్రజలందరినీ చైతన్యపరిచి ఈ యొక్క జగన్ ప్రభుత్వం జగనండుకో ప్రభుత్వమే ఉందిగా తప్ప ప్రజా పరిపాలన లేనటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరినీ కూడా వివరించి వాళ్ళందరినీ కూడా మమైకం చేసి ఈ యొక్క ఈ జగన్ ప్రభుత్వాన్ని తుంగలో తొక్కాలని చెప్పనేటటువంటి ఏర్పాట్లో భాగంగా ఆయన పాదయాత్ర చేయటం జరిగింది. ఈ రోజు ఇప్పుడుండే ప్రభుత్వం ప్రజారంజకం కాకుండా ఉండే ప్రభుత్వాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా 5 కోట్ల మంది కూడా ఒకే తాటి మీద నడిచి జగన్ ను ఇంటికి పంపించాలని చెప్పనే సంకల్పంతో ముందుకు పోయే సందర్భంగా యొక్క తెలుగు రామారావు గారి ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలని చెప్పని మనందరం కూడా కట్టుబడి ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.